హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన వెజ్ నూడిల్స్ చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఇందులో ఏమేమి వేసానో కరెక్ట్ క్వాంటిటీ అయితే చెప్తాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ నూడిల్స్ తయారీ విధానం చూద్దాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని ఆయిల్ కూడా వేసుకోండి. నూడిల్స్ ఉడికించేటప్పుడు పొడి పొడిలాడుతూ రావడానికి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని బాగా నీళ్ళు అనేవి మరగనివ్వండి. ఇప్పుడు నేను బయట నూడిల్స్ ప్యాకెట్స్ అమ్ముతారు కదా లూజ్, అవి తీసుకున్నాను. అందులో హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేస్తున్నాను అనమాట. ఇది ఒకసారి వేసేసుకొని అలా కలుపు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే బాగా ఓవర్గా కుక్ అయిపోకూడదు. అలాగని కుక్ అవ్వకుండా ఉంటే మనకి నూడిల్స్ టేస్ట్ అనేది బాగోదన్నమాట. ఒకసారి ఇలా కలుపుకుంటే దేనికి అది విడిపోతుంది. ఇలా టక్మని నొక్కితే విరిగినట్టుగా ఉండాలి, మరీ ఓవర్గా కుక్ చేయొద్దండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్లో వేసేసుకోండి. వేసిన వెంటనే కూల్ వాటర్ వేసేసుకోండి. కూల్ వాటర్ వేయడం వల్ల నూడిల్స్ అనేవి మెత్తగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ వస్తాయి అన్నమాట. ఇప్పుడు వెంటనే వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఒక ప్లేట్లో వేసుకోండి. చూడండి, ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ రావాలి. నూడిల్స్ అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఇనుప కళాయిలో చేస్తారండి. ఇనుప కళాయి అనేది కొద్దిగా నాకు అవ్వలేదు, అందువల్ల నేను ప్యాన్లో చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి అల్లం వేసుకోవాలి. కొద్ది కొద్దిగా మీకు కారం తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి. మన నూడిల్స్ చేసే ప్రాసెస్ అంతా మన హై ఫ్లేమ్లోనే జరగాలండి. లోలో పెట్టకుండా, లోలో పెడితే మటుకు అవ్వదనమాట. ఇప్పుడు మంచిగా వేగింది కదా. నెక్స్ట్ ఉల్లిపాయ వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడే క్యారెట్, క్యాబేజీ వేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. పలానావని కాకుండా మనకి ఏది టేస్ట్గా ఉంటే అది వేసుకోవచ్చు అండి. నేను ఈ టూ వెజిటేబుల్సే వేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే బాగా వేగనివ్వాలి. మరీ ఓవర్గా కుక్ చేయొద్దండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కుక్ అయిపోయింది చూసారా. ఇప్పుడు సాసెస్ వేసుకుందాం. One and half spoon soya sauce వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా చెప్తున్నానండి. ఇప్పుడు టమాటా కెచప్ వేసుకోవాలి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ స్పూనే వేసుకుంటున్నాను. నెక్స్ట్ బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్తో స్పూన్ నిండా వేసుకోండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందాక సాల్ట్ వేసాం కానీ అది సాల్ట్ ఏమి ఉండదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కుక్ అవనివ్వండి. హై ఫ్లేమ్లోనే చేయండి, ఎప్పుడైనా నూడిల్స్ అలానే చేయాలన్నమాట. ఇప్పుడు నూడిల్స్ వేసుకొని ఇప్పుడు వెనిగర్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వెనిగర్ వేసుకోండి. వెనిగర్ వేసిన తర్వాత బాగా టాస్ చేసుకోవాలి. ఇప్పుడే అసలైన నూడిల్స్ టేస్ట్ అండి. మనకి మంచి స్మోకీ ఫ్లేవర్ రావాలన్నమాట. అలా కలుపుతూనే హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. మ్యాక్సిమం ఒక మూడు నాలుగు నిమిషాలు అలా మనం కలుపుతూనే ఉంటే మనకి చక్కగా టేస్ట్ అనేది వస్తుంది.
రెండు ఇలా కలుపుతూనే ఉన్నాను నేను. నాలుగు నిమిషాలు అనేది ప్రాసెస్ అంతా నేను కలుపుతూనే ఉన్నాను అనమాట. కలుపుకొని ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొకసారి కలిపేసుకొని స్ప్రింగ్ ఆనియన్ వేసుకుంటాను. నూడిల్స్ చేసేటప్పుడు ఇనుప కళాయి అయితే మనం ఎలా టాస్ చేస్తే అలా వస్తుందండి. కానీ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను కదా, కొద్దిగా ఇబ్బంది అయింది కలపడానికి. ఇప్పుడు ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్ వేసేసాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది. పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందనమాట. ఈ వెజ్ నూడిల్స్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.